TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి ఈ వారంలో రాహువు మీనరాశిలో, శని వక్రించి కుంభరాశి, గురుడు మరి వృషభ రాశి, కుజుడు మిథున కర్కాటక రాశులు, బుధుడు సింహ కర్కాటక రాశులు, రవి సింహ కన్యా రాశులు, మరి శుక్రుడు కన్యా తుల రాశులు, కేతువు కన్యా రాశిలో ఉండడం జరిగింది. దీనివల్ల వీరు అనవసరమైనటువంటి డ్యాన్స్ ప్రోగ్రాంలు మరి ఇతర కమ్యూనిటీ ప్రోగ్రామ్స్లో పాల్గొనడానికి అవకాశాలు ఉన్నాయి. అనవసరమైనటువంటి వ్యక్తులతో మీరు తిరగడం అనేటటువంటి జరగడం ద్వారా కాస్త మీకు ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ నుంచి మీ ఆప్తులు పెద్దవాళ్ళు దూరం అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి ఈ వారంలో. అలాగే మీ అంతకు మీరుగా తీసుకునేటటువంటి కొన్ని నిర్ణయాలు మీకు డెఫినెట్గా మీకు రివర్స్లో కొట్టడానికి అవకాశాలు ఉన్నాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి ఈ మిధున రాశి వారికి బ్రహ్మాండంగా జీతభత్యాలు ఉంటాయి, శాలరీస్ పెరుగుదల ఉంది. అండ్ ఇక ఇతరులకి సహాయం చేసేటటువంటి గుణాన్ని మనం అలవరుచుకోవాలి అని అనుకుంటూనే కాలమంతా కూడా అయిపోతుంది. కొంచెం పిసనారులుగా ఉండేటటువంటి అవకాశం ఈ మిధున రాశి వారికి ఉంది. ఇక నర్వస్ ప్రాబ్లం అనేటటువంటిది, మైగ్రేన్ వ్యాధులు ఇలాంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. కోర్టు సంబంధము, ఆ తర్వాత ఈ యొక్క పోలీస్ స్టేషన్లకు ఎక్కేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే అధికంగా ధన వ్యయం ఉంది. మరి మీ అత్తగారి వైపు వాళ్ళని వీళ్ళని కూడా కొంత వివక్షతతో మీరు చూసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. దానివల్ల లాస్ మీకేనని చెప్పి గుర్తుంచుకోండి. ఆధ్యాత్మిక రంగంలో మీరు కాన్సన్ట్రేషన్ అనేటటువంటిది పెట్టరు. మీరు భౌతిక సుఖాల కోసం వెంపర్లాడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ యొక్క అర్ధాష్టమ కేతువు మిమ్మల్ని ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్ల్లో కూడా మిమ్మల్ని రాణించకుండా చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క ఆడవాళ్లతో మీకు ఉన్నటువంటి స్నేహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు వికటించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ భార్య తరపు వల్ల, మీ భర్త తరపు వల్ల మీకు ఆస్తి కలిసి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎంతకాలంగా మీ అత్తగారు వాళ్ళు మీకు ఇవ్వనటువంటి కట్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు చేతికి ఇచ్చేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మిధున రాశి వారికి అనేక పిల్లలపైన కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెడుతూ పిల్లల కోసం ఎక్కువ కష్టపడ్డం అనేటటువంటిది ఈ వారంలో జరుగుతుంది. పరిహారాలు వచ్చేసరికి కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా, కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మరి సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేసుకోవాలా. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి.